అందరికీ నమస్కారం అండి. ఫ్రెండ్స్, ఇప్పుడు అందిన వార్త, పదకొండు మంది కన్నుమూత, తీవ్ర దుఃఖంలో మోదీ అంటూ ఇప్పుడిప్పుడే మనకు ఒక బ్రేకింగ్ న్యూస్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. అయితే ఇందుకు సంబంధించిన పూర్తి వివరాలు అయితే మన వీడియోలో తెలుసుకుందామండి. వీడియో మాత్రం ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్, అప్పుడే మనకి పూర్తి సమాచారం అయితే తెలుస్తుంది. ఇక లేట్ చేయకుండా వివరాల్లోకి వెళ్ళిపోదాము. ఇక బెంగళూరు ఆర్సీబీ సంబరాల్లో జరిగిన తొక్కిసలాట పదకొండు మంది అభిమానుల ప్రాణాలను బలి తీసుకుంది. ఇక ఈ ఘటనలో తప్పెవరిది, బాధ్యులెవరనే ప్రశ్నలు తలెత్తుతున్నాయి. తండోపతండాలుగా తరలివచ్చిన హద్దులు లేని అభిమానులదా? ఇంత జనసమూహం అంచనా వేయలేని పోలీసులుదా? హడావుడిగా ఈవెంట్ నిర్వహించిన ఆర్సీబీ యాజమాన్యానిదా? నగరం నడిబొడ్డున ఉండే రద్దీ ప్రదేశంలో వేడుకల నిర్వహణకు అనుమతించిన ప్రభుత్వానిదా? ఎవరిని తప్పుపట్టాలి, ఎవరిని ప్రశ్నించాలి? ఇక బెంగళూరు తొక్కిసలాట ఘటనపై ప్రధానమంత్రి నరేంద్ర మోదీ స్పందించారు. ఇది చాలా హృదయ విదారక ఘటన. మృతుల కుటుంబాలకు ప్రగాఢ సానుభూతి తెలియజేస్తున్నా. తొక్కిసలాటలో గాయపడ్డవారు త్వరగా కోలుకోవాలి. మృతుల కుటుంబాలకు రెండు లక్షలు, గాయపడ్డ వారికి యాభై వేల సాయం చెల్లిస్తాము అని వెల్లడించారు. అటు బెంగళూరు ఘటనలో పలువురు మృతి చెందటం బాధాకరమని ఏపీ సీఎం చంద్రబాబు దిగ్భ్రాంతి వ్యక్తం చేశారు. మృతుల కుటుంబాలకు సంతాపం తెలియజేశారు.